హలో అందరికీ, welcome back to our channel Mamathala Kovela. మరొక మినీ వ్లాగ్ అయితే మీ ముందుకు వచ్చేసాను. నేను మీ లక్ష్మిని. కార్తీక మాసం మూడవ రోజు పూజ అనమాట. వర్షాలు బాగా పడుతున్నాయి. ఆ రోజు ఏంటంటే నైటు మళ్ళీ ఏ టైం నుంచి పడుతుందో తెలియదు, కానీ నేను త్రీ థర్టీకి లెగిసేసరికి ఫుల్గా వర్షం పడుతుంది. సో కొంచెం తగ్గిన తర్వాత అంటే ఆ లోపు ఏం చేశానంటే ఇల్లు ఊడ్చేసి ఇంట్లో అంతా శుభ్రం చేసేసుకొని ఇక బయట గుమ్మం వరకు చిన్నగా ముగ్గు వేసుకున్నాను. అంటే ఆ లోపు వర్షం కొంచెం తగ్గిందనమాట. అంటే సన్నగా జల్లు పడుతూ ఉంది. సరే పోనీలే దీపారాధన చేసుకోవటానికైతే కొంచెం గ్యాప్ ఇచ్చిందని అనుకున్నాను. అందుకని గుమ్మం ముందు అసలు ముగ్గు లేకుండా ఉండకూడదు కాబట్టి కొంచెం వర్షం పడినా ఆ గడప దగ్గర చిన్న గట్టులాగా ఉంటుంది, అక్కడన్నా కొద్దిగా ముగ్గు అంటే చాక్ పీస్తో అలా గీస్తానమాట. సో బయట అయితే మెట్ల మీద వరకే అంటే మొత్తం ఊడ్చేసాను. మళ్ళీ వాటర్ అంతా చేశానమాట. ఎంత వర్షం పడినా కూడా కొంచెం దుమ్ము అంటే కన్స్ట్రక్షన్ జరుగుతుంది కదా, ఆ దుమ్ము పడుతుంది. మోటార్ వేసి అదంతా వాటర్ అయితే చేశాను. మళ్ళీ వర్షం పడేలాగా ఉంది అని చెప్పి మెట్లు వరకే చిన్నగా చాక్ పీస్తో అక్కడి వరకు ముగ్గు వేసేసి ఇంకా ఈలోపు స్నానం అవన్నీ చేసి వచ్చేసరికి కొంచెం అయితే వర్షం ఆ పడే జల్లు కూడా తగ్గిందనమాట. అమ్మయ్య అని అనుకొని తులసమ్మ దగ్గర అయితే దీపారాధన చేసుకున్నాను. అలాగే ఉసిరి చెట్టు దగ్గర కూడా దీపారాధన చేసుకున్నాను. పర్వాలేదు, వర్షం అయితే పడలేదు. తర్వాత అంటే దీపాలు కొండెక్కిన తర్వాత మళ్ళీ వర్షం స్టార్ట్ అయిందనమాట. సో ఈరోజైతే రైస్ చేసేసి ఇంకా టమాటా రసం పెట్టాను. అలాగే బీరకాయ కర్రీ చేసి బీరకాయ పచ్చడి కూడా చేశాను. చాలా రోజులు అవుతుంది తినాలని. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే ఈ కార్తీక మాసంలో నేతి బీరకాయతో వండిన కూర కూడా తినాలని అంటారు. అంటే కూర కానీ పచ్చడి కానీ ఏదైనా తినాలంటారు. కానీ ఇది నేతి బీరకాయ అయితే కాదు, నార్మల్ బీరకాయే. సో ఇదేనండి కార్తీక మాసంలో మూడో రోజు నేను చేసుకున్న పూజ వీడియో. సో వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.